నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనము కడపలో చూసుకుంటే ఇప్పుడు రెండో గాంధీ బొమ్మ దగ్గర ఉన్నాం అనమాట. అలాగే ఈయన పెద్ద ఆయన కొడుకు కనపరాలేదని చెప్పేసి మనం గతంలో ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో పెట్టిన తర్వాత ఏం జరిగిందని చెప్పేసి పెద్ద ఆయన మాటల్లోనే విందాము. నమస్తే పెద్ద ఆయన, మనము మీ ఇంటి దగ్గరికి వచ్చి నేను వీడియో తీసుకొని పోయినాను.
నమస్తే అయ్యా. అవును
ఆ తర్వాత ఏం జరిగిందనేది మన వాళ్ళకు అర్థమయ్యేట్టుగా చెప్తావా?
చెప్తానయ్యా.
ఎక్కడున్నాడు ఏమని?
చెప్తానయ్యా. అయ్యా, అక్కడ ఉండే వాళ్ళకందరికీ నా హృదయ పూర్తిగా నమస్కారం అయ్యా. కోవిడ్లో ఉండే వాళ్ళకందరికీ నా హృదయ పూర్తిగా ధన్యవాదాలు అయ్యా. ఇంతకుముందు వీడియో తీసినారు, అది కొద్ది రోజుల ఒక వారం తర్వాత నా ఫోన్ వచ్చింది. నా కొడుకు కానించే వచ్చింది. నా కొడుకు జైల్లో ఉండాడంట. ఇప్పటికి 3 నెలలు పూర్తి అయిపోయింది, 4వ నెల అయ్యా అని చెప్పినారు. దేవుని దయ వల్ల వాళ్ళు చల్లంగా ఉండాడు. ఇప్పుడు నేను అడగదలుచుకునేది ఏమంటే, మీరంతా సహకరించి నా పిల్లోనికి సపోర్టుగా ఉండి ఇండియాకు పంపిస్తే మీ హృదయ పూర్తిగా మీ పాదాలకు నమస్కారం చేస్తానయ్యా.
అదేయ్యా, ఇప్పుడు మీ కొడుకు జైల్లో ఉన్నాడు, ఫోన్ చేసి అన్నాడు అన్నారు కదా, దేని వల్ల జైలుకి వెళ్ళినాడు ఏమని చెప్పినాడా?
అయ్యా చెప్పినాడయ్యా. దేని వలన జైలుకు వెళ్ళావు అని నేను అడిగినాను. వాడు ఏం సమాధానం చెప్పినంటే, అయ్యా సిలిండర్ పేలి గాయాలు తగిలాయి, మేము జైలు హాస్పిటల్లో ఉన్నాము, 5 మంది నాతో పాటు నలుగురు నాతో కలిసి 5 మంది అన్నాడు. ఆ జైలు హాస్పిటల్లో ఉండగా సేటు వచ్చి ఒక పేపర్ తీసుకుని వచ్చి సంతకం పెట్టు నైనా అన్నాడంట. దేనికి అని మా వాడు అడిగినాడు. అడిగితే నీకు కాలినాయి కదా సిలిండర్ పేలి, నీకు డబ్బులు వస్తాయి, నువ్వు సంతకం పెట్టాలా, నువ్వు సంతకం పెట్టకపోతే డబ్బులు రావు, నువ్వు ఇండియా పోలేవు అని చెప్పినాడంట. వీడు నమ్మి సంతకం పెట్టినాడు. దాని తర్వాత గాయాలు మాలిన తర్వాత హోటల్ కాడికి పోయినాడు. హోటల్ కాడికి పోయిన తర్వాత అయ్యా నాకు పని ఏమంటే పని ఇవ్వలేదు, అకామా ఇవ్వలేదు, నువ్వు ఇండియాకు పోవచ్చు అని చెప్పినాడు. నేను ఇండియాకి ఏ రకంగా పోవాలా అని అడిగినాడు. కానీ కపిల్ లేడు ఊర్లో, నేనేం చేయాలా అని హోటల్ మేనేజర్ అన్నాడు. తర్వాత ఇళ్ళకు వాళ్ళకు డబ్బులు అడుక్కొని ఎయిర్పోర్ట్కు పోతే ఆడ ఎయిర్పోర్ట్లో ఫింగర్ వేస్తే కేసు చూపిస్తుంది అని చెప్పినాడు. రిటర్న్ వచ్చినాడు. ఇంకా అట్టలు అయ్యి ఇవి ఏర్పరచుకుంటా బతుకుదారి చేసుకుంటా అన్నాడు. ఆడ ఇలా ఉండి అకామా అయిపోయి 6 నెలలు 7 నెలలు అయిపోయింది. అకామా ఇవ్వలేదు. ఏదో మన అట్టలు ఏర్పరచుకుంటా అంటే ఆడ వాటర్ బాటిల్కి పోయినారు. వాటర్ బాటిల్కు పోయింటే అది ఏందో పతాకా అకామా అడిగినారంట, అది లేదు అన్నాడు. వాళ్ళు పిలుచుకొని పోయినాడు. లేబర్ కేసు కింద లేబర్ కోర్టులో వేసినారంట కేసు. అంత మటుకు చెప్పినాడు. దీనికే నేను అక్కడ ఉండే వాళ్ళకందరికీ పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపేందుకు కువైట్లో ఉన్న మా భారతీయులకు అందరికీ అయ్యా మంచికి మంచి మన ఇండియా వాళ్ళకు మీరు సపోర్ట్ చేయండి, వీళ్ళంతా బాగుపడతారు, వీళ్ళు ఒక్క ఊరి నుంచి ఒక దేశానికి కడుపు పట్టు చేత పట్టుకుని బతుకుదారికి వస్తారు, ఈ విధంగా చేస్తున్నారు వాళ్ళు, కొంత న్యాయం చేయండి అని నేను మనసు పూర్తిగా కోరుకుంటున్నా.
అంటే ఇప్పుడు ఏ కేసులో అరెస్ట్ చేసినారని మీ కొడుకు ఏమైనా చెప్పినాడా మీకు?
ఏం చెప్పలే, అది ఏ కేసులో పెట్టినాడు అనేది అర్థం కాలే, చెప్పలే.
ఊరికనే కువైట్ యజమాని వచ్చి ఊరిని సంతకం తీసుకొని పోయినాడు.
కేసు అన్నారు
ఆ సంతకం తీసుకుపోయిన తర్వాత పోలీసులు పట్టుకొని పోయినారు అని చెప్పినాడు.
అంతే,
అంతకు మించి ఇంకా ఏం డీటెయిల్స్ లేవు.
ఏం డీటెయిల్స్ చెప్పలే.
అంటే మీరు ఎవరినైనా సంప్రదించినారా? మన
అక్కడ మన వాళ్ళు ఎవరున్నారని సంప్రదించుతాము.
అంటే ఇండియన్ ఎంబసీని కానీ లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎవరినైనా సంప్రదించినారా?
నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో సంప్రదించినాను.
ఎవరిని సంప్రదించారు?
మన ఎమ్మెల్యే గారి ఆధారంలో లోకేష్ బాబుతో కలిసేదానికి విజయవాడ పోయినాను.
ఉమ్,
కానీ విజయవాడలో లోకేష్ బాబు నన్ను కలసలేదు.
ఉమ్,
3 రోజులు వెయిటింగ్ ఉన్నాను.
ఉమ్,
కానీ అక్కడ దరఖాస్తు ఇచ్చి పోండి అన్నారు.
ఉమ్,
ఆ దరఖాస్తు ఈ అక్కడ పార్టీ కార్యంలో షరీఫ్ సార్కు ఇచ్చాను.
ఉమ్,
ఆ షరీఫ్ సార్ మళ్ళా నాకు నెంబర్ రాసి అడ్రస్ రాసి ఏరే చోటుకి పంపించారు.
ఉమ్,
ఆ ఏరే చోటుకి నేను పోయినా.
ఉమ్,
వాళ్ళు ఉండి నువ్వేం దిగులు పడాల్సిన అవసరంగా నీ పిల్లోనికి క్షేమంగా పిలిపిస్తామని వాళ్ళు చెప్పినారు.
ఉమ్,
అది ఏదో ఆఫీసు నాకు చదువు రాదు కాబట్టి ఆ పేపర్లు నా దగ్గర ఉన్నాయి, నోటీసులు, అది మీకు చూపిస్తాను గుట్టి.
ఉమ్, ఉమ్. అదే ఇప్పుడు మీరు మొన్న మినిస్టర్ దగ్గరికి గారికి పోయిచ్చారు కదా, అది ఆయన ఏం చెప్పినాడు కదా?
అయ్యా మినిస్టర్ గారికి నిన్నలే మొన్న 15వ తేదీ నా స్కూల్ బస్సుకు పోకుండా నేను టీవీఎస్లో పోయినా, చలికి పోయినా, కోర్టు వేసుకుని నాకు న్యాయం జరుగుతుంది అని పోయినా ఆడికి వచ్చి
ఉమ్, ఉమ్. ఎవరు మన మినిస్టర్ ఫరూక్ గారి దగ్గరికా?
నంద్యాల ఫరూక్ గారికి వాళ్ళు అడిగినా నన్ను, ఏ ఊరయ్యా నీ అని అడిగినాను.
ఉమ్, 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 ఉమ్,
అయ్యా నేను కడప నివాసి, నా పిల్లలు ఇట్లా కోవిడ్లో ఇట్లా సిలిండర్ పేలి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాడు, స్టేషన్ జైల్లో ఉన్నాడు, మీరు సహకరించండి అంటే ఇట్లాంటి కేసులన్నీ మేము చూడము, ఓయమ్మ ఓయమ్మ మళ్ళా కాదు అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
ఏంటంటే మళ్ళీ అన్నం తినకుండా పట్టు వచ్చినా మళ్ళీ అన్నికి మళ్ళా కడపకు వచ్చేసిన.
ఉమ్, ఉమ్. మినిస్టర్ గారు ఆ మాట చెప్పినారు. ఉమ్, ఉమ్, ఉమ్.
మాట చెప్పినారు, మా వల్ల కాదు, మీది ఏ కాన్స్టిట్యూషన్ అయితే మీ కాన్స్టిట్యూషన్ చూసుకోవాలా అన్నాడు ఆయన.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు
నేను దేనికి పోయినా మినిస్టర్ దగ్గరికి అంటే కొందరు నాకు చెప్పినారు, నాకు చదువు రాదు పాడలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కొందరు చెప్పినారు మైనార్టీ మినిస్టర్ కదా మనకు న్యాయం జరుగుతుంది నువ్వు పోయిరా అని చెప్పిందానా పోయినా నేను ఆశ వల్ల.
ఏదో మంచి జరుగుతుంది, నా కొడుకు ఇంటికి వస్తాడని.
అది ఆశతో నేను పోయినా, మైనార్టీ మినిస్టర్ కదా నీకు న్యాయం జరుగుతుంది నువ్వు పో ఒకచూరి కలుసు అని.
ఉమ్, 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 ఉమ్.
కానీ నేను పోయినా ఆ ఆశతో.
అది నిరాశ అయిపోయింది.
కానీ ఆయన నా వల్ల కాదు, మినిస్టర్ గారే నా వల్ల కాదని చెప్పేశారు.
అది
ఇప్పుడు పెద్ద ఆయన ఏం చెప్తున్నాడంటే, మనం ఇక్కడికి వచ్చి పెద్ద ఆయన దగ్గర ఒక వీడియో తీసుకున్నాము. వీడియో తీసుకున్న తర్వాత వాళ్ళు చాలా మంది ఫోన్లు కూడా చేశారంట పెద్ద ఆయనకు. మన కువైట్ వాళ్ళు చాలా మంది సపోర్ట్ ఇచ్చినారు. అలాగే వాళ్ళ కొడుకు కూడా ఫోన్ చేసినారు, నేను ప్రస్తుతానికి జైల్లో ఉన్నాను, ఇలా కువైట్ అతను నా మీద అక్రమంగా కేసు పెట్టి నన్ను జైలు పాలు చేశాడు, నేను ఇబ్బందుల్లో ఉన్నానని చెప్పి ప్రస్తుతానికైతే సమాచారం అందించాడంట. చాలా వరకు ఫోన్లు చేసి పెద్ద ఆయనకు చెప్పినందుకు చాలా వరకు ధన్యవాదాలు అయితే నేను కూడా తెలుపుతూ ఉన్నాను. ఆఖరిగా మన వాళ్ళకి ఏమైనా చెప్పాలంటే చెప్పండి అయ్యా.
నేను మన వాళ్ళకి చెప్పేది ఒకటే, అయ్యా మీరు 10 మంది ఏకమయ్యి ఒక తాటి మీద జరిగి మన వాళ్ళకు మీరు అంతా మనిషికి మంచి సపోర్ట్ ఇచ్చుకొని కాలం గడపండి. ఆర్థికంగా ఉండే వాళ్ళకు సహకరించి ఇండియాకు పంపండి అని నేను కోరుకుంటున్నా.
ప్రస్తుతానికి మీ కొడుకు జైల్లో ఉన్నారు, అతనికి ఏదైనా దారి చూపి అతన్ని ఇండియాకు పంపించమని అడుగుతాను.
పంపించమని కోరుకుంటున్నా. మన రెండు రాష్ట్ర తెలుగులో అందరికీ నా హృదయపూర్తిగా నమస్కారం. నా రెండు రాష్ట్రాలు కలిసి ఏకమయ్యే ఆర్థికంగా ఇబ్బందులు ఉండేవానికి సాయం చేసి ఇండియాకు పంపించండి. వాళ్ళ భార్య పిల్లలతో సంతోషంగా ఉంటాడని నా మనసు పూర్తిగా కోరుకుంటున్నా.
అయ్యా మీ కొడుకు పేరు మళ్ళీ ఒకసారి చెప్తావా?
షేక్ ఖాదర్ వలీ.
షేక్ ఖాదర్ వల్లి. ఆయనకు భార్య, బిడ్డలు ఎవరున్నారు?
షేక్ ఖాదర్. ఒక కొడుకు, ఒక కూతురు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు.
ఇద్దరు బిడ్డలు ఉన్నారు.
పాప కాలేజీ చదువుతుంది. పిల్లోడు ఒక ఆరోగ్యం బాగాలేక చనిపోయినాడు. ఇప్పుడు భార్య ఏం బతుకుదారి జరక్క ఇంట్లో ఆడ ఈడ కూలి పనికి పోయి బతుకుతుంది అమ్మ.
ఇప్పుడు ఆయనకు కొడుకు చనిపోయినాడు, కూతురు ఒకటి ఉంది.
కూతురు ఒకటి ఉంది. కూతురు గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంది.
గవర్నమెంట్ స్కూల్లో చదువుతాను.
ఏం లేదు, వీళ్ళంతా కలిసి నా హృదయపూర్తిగా నేను ధన్యవాదాలు చెందుతా. మీరంతా ఏకమయ్యి నా పిల్లలకి సపోర్టుగా నిలబడి ఇండియాకు పంపించమని నా మనసు పూర్తిగా కోరుకుంటున్నా.
నేను పెద్ద ఆయన ఫోన్ నెంబర్ కూడా మళ్ళీ ఒకసారి మీకు వీడియోలో అయితే ఇస్తాను. ఎవరైనా సహాయం చేయదలుచుకున్న వాళ్ళు పెద్ద ఆయనకు కువైట్లో జైల్లో అయితే ఇరకబోయి ఉన్నారు. ఇండియన్ ఎంబసీ కావచ్చు, లేకపోతే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వాళ్ళకు సహాయం చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాము. మినిస్టర్ గారి దగ్గరికి వెళితేనే నా వల్ల కాదని చెప్పేసి ఆయన అయితే చేతులు ఎత్తేసారనమాట. ఇది నాకు సంబంధం లేదు, నేను చేయలేనని చెప్పడంతో అయితే ఆయన అయితే చాలా బాధపడ్డాడనమాట. మైనారిటీ మినిస్టర్ అని చెప్పేసి నేను ఆశ పెట్టుకొని నంద్యాల వరకు చలిలో నేను వెళితే కానీ మినిస్టర్ గారు ఏమాత్రం మాకు స్పందన ఇవ్వలేదు, నా వల్ల కాదని చేతులు ఎత్తేసారనమాట. కాబట్టి IT శాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ వీడియో గారిని చూస్తే కానీ ఆ పెద్ద ఆయనకు సాయం చేయండి. అలాగే ఆయనకు భార్య కూతురు కూడా ఉన్నారు. అలాగే పెద్ద ఆయనకు కూడా మనం చూసుకుంటే కొడుకే జీవనాధారం అనమాట. ప్రస్తుతం ఆయనకైతే చిన్న టీ బంకు అయితే నడుపుకుంటూ ఉన్నారనమాట. మీ జీవనాధారం ఏందనేది ఒకసారి చెప్తా, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అని.
అయ్యా నేను వయసు అయిపోయింది, నేను ఏ శక్తి లేదు నాకు. నాకు బతుకుదారి కోసం టీవీ అమ్ముకొని బతుకుతాను.
ఇప్పుడు మీకు ఆయన టీ అమ్మే వీడియో కూడా మీకు చూపిస్తాను చూడండి. అలాగే మీ అడ్రస్ ఒకసారి చెప్తావా, ఎక్కడ కడపలోని?
రెండో గాంధీ బొమ్మ సందు,
రెండో గాంధీ బొమ్మ ఎదురుగా దర్గా ఉంది.
దర్గా ఉంది సందు.
దర్గా ముందు కొద్దిగా వచ్చినారంటే పెద్ద టీ షాప్ అయితే ఉంటుంది అనమాట. కాబట్టి కువైట్ లో ఉన్నవారు ఎవరైనా పెద్దలు, వాళ్ళు టీడీపీ వారైనా సరే కానీ, జనసేన వారైనా సరే కానీ, వైఎస్ఆర్సిపి ఎవరైతే ఉన్నారో, పెద్ద ఆయన కొడుకు ప్రస్తుతానికి జైల్లో ఉన్నారో ఆయన రాక కోసం అయితే వాళ్ళ కుటుంబం అయితే ఇండియాలో ఎదురు చూస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ సహాయం చేస్తారని కోరుకుంటూ అందరికీ నమస్తే.